అలా కాదు, మన మగవాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెండు చేతులు పైకెత్తి ప్యాంటు షర్ట్ వేసుకున్న మగవాళ్ళు అనే వాళ్ళు ఉంటే గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఓ అనండి ఒకసారి. ఆహా,
ఆ ఎత్తిన చేతులు దించకంటే ఈదంటే వెళ్ళిపోండి, బోల్ డబ్బులు అనుకుని వెళ్ళిపోండి, వెళ్ళిపోండి రా, ఈ వెనకాల వెళ్ళిపోండి.
ఒక పని చేయి ఝాన్సీ, ఒక పని చేయి, ఖాళీగా ఉంటే ఒక డబ్బా పట్టుకుని రా, ఆ డబ్బులన్నీ అందులో వేస్తాం.
చెప్పండి. ఎందుకు?
ఎలాగిచ్చాను ఇగో ఈ ఊర్లో
మేము కూడా ఎవరి దానికి ఇచ్చేస్తాం, ఇచ్చేద్దామా?
అదా ఇచ్చేయి, స్టేజ్ వెనక పద.
ఏయ్ ఏయ్ ఏయ్, ఎక్స్క్యూజ్ మీ, నేను ఎవరితో గొడవాను.
హలో,
మా ఇంటి పేరు ఏ అంటే?
మా ఇంటి పేరు డి. మా ఇంటి పేరు డి అంటే దోల. ఎలాగుంటుంది? మామూలుగా ఉంటుంది మనతో. ఏ
అయితే కొంచెం మీ మగవాళ్ళకి చెప్పండి, చాలా మంది ఆడపడుచులు ఆడవాళ్ళు స్టేజ్ పక్కన ఉన్నారు, కొంచెం మేము ఐషు ఆడపిల్లమే కదా.
ఎక్కడ పక్కన అంటే ఎక్కడ? పోనీ చెప్పుకోండి అలాగ ఆడపిల్లని ఎవరన్నారు ఇక్కడ?
కరిగిపోద్ది ఐసు పేరుస్తే.
ఒక్కసారి మగవాళ్ళు అనే వాళ్ళు ఎక్కడున్నారు ఓ అనండి ఒకసారి. ఇప్పుడు నువ్వు మా మగవాళ్ళని ఓ అనమని అంటారు లేదు చూద్దాం.
ఏ ఇది మగవాళ్ళతో ఎందుకు, మా ఆడవాళ్ళతో.
అనండి.
అక్క చెల్లి
గట్టిగా వారే
Thank you, thank you.
ఏంటి?
నేనే అడుగుదాం అనుకున్నాను, నీతో పని చేయించాను. అదే మా మగవాళ్ళు నువ్వు అడుగు.
ఏయ్ ఓ అనండి, ఓ ఓ మాకు అభిమానులు ఉంటారు అక్కడక్కడ.
ఇగో అవును, ఇలా 90 వేసిన వాళ్ళు ఉంటారు, కళ్ళు గిళ్ళు కనపట్లేదు. అదే నేను అడిగితే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఓ అంటారు.
ఏ ఆగ మీకు ఆగండి,
అక్క అందరూ ఓ అనండి అక్క.
మీ మగోలే కొంచెం మీ మగవాళ్ళకి చెప్పండి, కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయండి. నేను కానీ కిందకు వచ్చాను అనుకో.
ఎల్లు, ఈ ఊర్లో అందరూ బాగా ఇస్త్రీ చేస్తారు, నలిగిపోయి ఉన్నాయి కదా, చేసి పంపిస్తారు పైకి.
ఏ ఎందుకు?
ఏ ఎలాగుంది?
మీరు గుర్తు పెట్టుకోండి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ మీకు.
అదే చెప్తున్నారు ఇక్కడ, సొల్లు ఆపమని నిజం చెప్పమంటున్నారు.
ఏంటి నిజమే చెప్తున్నాను, last and final warning.
ఏంటి?
Pulsar bike song చేయాలన్నా మేమే చేయాలి. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, ఆ పాట చేయాలన్నా ఆడవాళ్ళే చెయ్యాలి, ఏ పాట చేయాలన్నా ఆడవాళ్ళే చెయ్యాలి.
అవును,
ఈ లింగో లింగం అని ఇప్పుడు వచ్చి ఇంకో గంట తర్వాత ఊపుకుని వస్తారు.
అలాగే.
ఆయనకి కానీ సపోర్ట్ చేస్తే మీకు ఉంటుందమ్మా.
ఝాన్సీ వాళ్ళ దగ్గర ఉంది అదే, అగో ఆ సెల్ పట్టుకొని ఉన్నాడు చూసావా? మీరు ఏం మాట్లాడినా అది రికార్డ్ చేస్తున్నారు, తర్వాత నువ్వే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అది ఉందని చెప్తున్నాను. ఉంది కదా అందరి దగ్గర టచ్ ఫోన్ ఉంది కదా అందరి దగ్గర. ఒరే బాబు ఇలా కాదురా బాబు, టచ్ అంటే ఇలాగానలా ఆడే నన్ను
అదే చెప్తున్నాను, లేడీస్ ఉన్నారు, కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి. మగోళ్ళు ఇందాక నుంచి దేవుడి చేతికి 5,000 ఇచ్చారు కదా, ఈ మూడు మర్చిపోయి రెండే వాడేస్తున్నారు వాళ్ళు.
ఏమన్నారు? ఎవర్రా దాంట్లో తప్పే ఉంది ఎలాగెలగంటే?
ఈ బ్యాచ్ అంతనా చాలా తప్పది,
మనీ భయ్య ఎలా రెండు భయ్య ఇలాగంటే తప్ప,
సార్, తప్పే లేదు.
చాలా తప్పు.
తప్పే లేదు.
ఒరే రేపు నేను షోకి రావాలొద్దు నేను.
వద్దు, ఓకే ఓకే.
వాళ్ళు అలా కాదు, రేపటి నుంచి నువ్వు షోకి రావాలంటే నిన్ను ఎలా పిలవాలి?
ఫోన్ చేసి.
ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అందుకే ఎలగలగ అంటున్నారు.
అందుకే ఇంకేం లేదు ఆడ.
అంతేనా? ఏ ఎవరెవరికి కావాలరా ఫోన్ నెంబరా? వీళ్ళు కంగారులో నా నెంబర్ అడిగేస్తున్నాడు. ఎవరు బాబు నువ్వు?
ఫోన్ నెంబర్ ఓకే, మీరు మగవాళ్ళు అన్నదే నేను ఏకీభవిస్తాను. ఓకే, ఫోన్ నెంబర్ని ఇలా అడుగుతారు, ఇలా అడగరు. ముందు అది నేర్చుకుంటారు.
దాంట్లో కూడా తప్పు లేదు.
ఏ చెప్పండి.
ఇలా రా, అలా లైట్ చూడు, ఎందుకు పైకి ఎందుకు చూస్తున్నావు?
చూశాను, పైన ఉన్నాయి, పైన.
మనం ఎక్కడున్నాం? అందుకే వాళ్ళు ఎలగలగ అంటున్నారు. ఏ ఎలాగిచ్చానా? ఓ నన్ను రక్షణ మామూలుగా పాట పెట్టరా.
మ్యూజిక్ మ్యూజిక్.
కాదు, కంగారులో బాక్సులు గుద్దేస్తున్నాడు ఆయన.
ఏమైందండి? ఎలాగా?
ఇలాగిలాగా దూరంగా వెళ్ళండి. ఏయ్ పాట దూరంగా వెయ్యండి, పెట్టండి పెట్టండి పాట, చెయ్యి పైకి ఎత్తండి. ఏయ్ ఆ బాక్సే నయ్యం.
ఏంటి?
అక్కడైతే చిన్నపిల్లడు బుర్రను గుద్దుతున్నాడు, తగులుతుందిరా సెల్లో జోబులోది. అలాగే ఒకసారి అందరూ రెండు చేతుల పైకి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే thank you very much.
చాలా కిలోమీటర్లు ట్రావెల్ చేసి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికే మేము వచ్చాం. డాన్సే కాకుండా కామెడీతో కాసంత నవ్వుంటే బాగుంటుందని. ఏమైనా తప్పులుంటే క్షమించండి, లేదు అంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. మీ అందరికీ మాటిస్తున్నాం, ఒక్కసారి ఊపడం మొదలు పెడితే ఇక్కడ ఆపడాలు ఉండవు.
అలాగే
ఓడి అమ్మో ఆపడాలే.
అలా కాదు, మీరు ఎంత ఊపినా కనబడదు, వాళ్ళు ఊపితేనే కనబడుతుంది.
ఏంటి? ఎవరు?
అదే ఈ చీరలు కట్టుకున్న వాళ్ళే,
ఐసునా
ఏంటి?
ఐసు ఊపితేనే చీరలు కట్టుకొని ఉండాలి.
ఎలాగా ఎలాగా?
కరెక్ట్గా చెప్పారు మాస్టర్.
అలా ఐసు రా ఐసు.
అది అలాగా అందంగా.
కొంచెం ఫ్రంట్కి వెళ్ళండి అమ్మా, దిష్టి బొమ్మకి కొంచెం.
ఇందాక ఒక పాటకు డ్యాన్స్ చేసింది, సై అన్నారు కదా, అలాంటి పాటలు కావాలి అంతేనా?
ఏ పాట? ఏంటి? ఎలాగా ఎలాగా మళ్ళీ
సై.
నువ్వు అలా అన్నావా? ఏ అలా అన్నావా?
మరి సై పాట స్టెప్ ఏంటి చెప్పండి?
సై అదే.
అదే కదా, ఆ పాటే కదా కావాలి.
ఏ కాస్ట్యూమ్?
ఆ చీర కట్టుకుని ఇలాగైతే కష్టం ఊపడం.
ఏంటి బాగా ఊపుతుందిగా?
అది వేరే పాటకి, శుక్లాం భరధరం పాటకి అది.
ఏంటి?
ఇది మాత్రం సయ్యే. Thank you Koduru Kamalakar Reddy గారికి, అలాగే రాజేష్ రెడ్డి గారికి specially thanks అండి.
Thank you. మెయిన్ నేను ఇంకొకరికి thanks చెప్పాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎటువంటి గొడవలు జరగకుండా చక్కగా ప్రొటెక్ట్ చేస్తున్న the great and great department police department వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఆడవాళ్ళని గౌరవించండి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించండి, కమిటీ వారికి కోఆపరేట్ చేయండి.
Thank you very much. అలాగే పరమేశ్వర్ రెడ్డి గారికి కూడా స్పెషల్లీ thanks అండి. అలాగే ఇంత మంచి అవకాశం మాకు ఇచ్చారు. జస్ట్ మీ అందరినీ నవ్వించడానికి మాత్రమే. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు గొప్ప అనేది ఏమీ లేదు. మా మగవాళ్ళందరికీ ఒకటే ఒక మాట, మీ ఆడవాళ్ళ కోసం నేను ఒకే ఒక మాట చెప్తాను.
చెప్పండి.
ఆ కనిపించిన దేవుని కూడా సృష్టించింది ఒక అమ్మ మాత్రమే. అది ఈ సృష్టిలో గొప్పతనమైనటువంటిది స్త్రీ. ఆ స్త్రీని మీ మగవాళ్ళు ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటారు. ఒక్కసారి ఆడవాళ్ళకి రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి.
Really
ఇగో ఇలాంటి బిస్కెట్లు ఆడవాళ్ళు టే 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 టే.
బాబు అమ్మ, ఈ రోజుల్లో ఆడవాళ్ళ బిస్కెట్లకు పడట్లేదు, ఏటీఎం కార్డులకి.
ఇక్కడ ఎవడరా ఎవడికి ఇచ్చాడు ఏటీఎం కార్డులు?
అలాగే అమ్మా, ఇచ్చావు ఇచ్చావు అనుకో, వెనక్కి వచ్చిమంటున్నారు ఏటీఎం కార్డు గీసేయడానికి.
ఎవరికి ఇచ్చారు? ఏ
Thank you. తర్వాత మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మాకింత మంచి ఆడియన్స్ని పరిచయం చేసినటువంటి మా బ్రదర్ మనీ ఈవెంట్స్కి స్పెషల్లీ thanks తెలియజేసుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. రెండే రెండు నిమిషాలు మీ అందరికి ఇష్టమైనటువంటి పాటలు కూడా డ్యాన్స్ చేస్తాం. జాన్ చెట్టు కాస్తాయి జాంకాయలు, ఎంతమంది కావాలి ఒకసారి పెట్టరా పాట.
ఇదంటే అమ్ముకొని వెళ్ళిపోండి, బోల్ డబ్బులు వస్తాయి. జాంకాయలు బోల్.
జాన్ చెట్టు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి కాయలు ఉంటాయి, మా దగ్గర లేవు. అలాగే అబ్బా
చెప్పండి మాస్టర్.
ఆ చేతిలో మైక్ అయితే నేను అలా అతను ఏమనుకుంటున్నాడో తెలుసా? ఆ చేతిలో మైక్ నేనైతే బాగుండు అనుకుంటున్నాడు. ఓ పట్టుకొని ఇలాగ అంటున్నావు కదా, అంతేనా? ఓ అనండి. అలా కాదు, ఐసు. అరే నీకు 90కి ఎక్స్ట్రా వేసావు కదా, ఐస్ ఎవరో రమేష్ మాస్టర్ ఎవరో తెలియట్లేదు, అందరికి ఇలగలగా అనేస్తున్నావు నువ్వు. ఐసు గారు సై పాట డ్యాన్స్ చేయాలి. పాట పెట్టు ఐసు గారు, నేను పాట డ్యాన్స్ చేస్తాను, పెట్టరా పెట్టు.
మాస్టర్ దడుచుకుంటారు మాస్టర్.